పంచుకుంటారు. ఈలోగా Bharati గారు వచ్చి స్టార్ట్ అవుతుంది.
Start. Start start.
అందరికీ నమస్కారం. The federal Andhra Pradesh channel కి స్వాగతం. ముందుగా ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ ఛానల్ ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో కోటి మంది మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా మారుస్తామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దానికి తగ్గట్టుగానే ప్రయత్నాలు చేస్తున్నాం. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలందరినీ ప్రతి కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త చొప్పున తయారు చేసే ప్రయత్నంలో ఉన్నామంటూ ఈరోజు మార్కాపురంలో జరిగిన మహిళా దినోత్సవ సభలో కూడా ముఖ్యమంత్రి ప్రస్తావించారు. అసలు ఆంధ్రప్రదేశ్లో మహిళలకి, ముఖ్యంగా మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా ఎదిగించేందుకు ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల సంక్షేమం కోసం కానీ, మహిళా అభివృద్ధి కోసం కానీ చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏంటి, అవి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి? ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి జనసేన పార్టీ వీర మహిళా విభాగం రీజనల్ కోఆర్డినేటర్, రాష్ట్ర నాయకురాలు చల్లా లక్ష్మి గారు ఉన్నారు. నమస్కారం లక్ష్మి గారు. లక్ష్మి లక్ష్మి గారు, ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా ఉద్ధరణ కోసం, మహిళా అభివృద్ధి కోసం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏ రీతిలో సాగుతున్నాయంటారు?
ముందుగా అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. అలాగే మీ ఛానల్ వారికి కూడా నా నమస్కారాలు. మహిళా మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారు అయితేనో, అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితేనో ఎప్పుడు కూడా చాలా నిబద్ధతతో అయితే ఉంటారు, చాలా గౌరవంగా కూడా చూసుకుంటారు. ఎందుకంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మరీ ముఖ్యంగా మహిళలందరికీ కూడా పార్టీలో నాయకులు నాయకురాళ్ళు అని కాకుండా ఒక మహిళా శక్తికి అందరికీ కూడా వీర మహిళా విభాగం అని చెప్పి నామకరణం కూడా చేస్తున్నారు. అందులోనే మనకు అర్థమవుద్ది, ఎందుకంటే మహిళలు అంటే ఆయనకి చాలా గౌరవం, చాలా మర్యాదతో కూడుకున్న చాలా ఉన్నతంగా అయితే చూసుకుంటారు కళ్యాణ్ గారు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళల్ని ఎప్పుడు కూడా గౌరవిస్తారు. అందులో భాగంగా ప్రతి మహిళ కూడా తన సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆయన చాలా కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. ఈ రోజే కాదు, నిన్న ఏడో తారీఖు నిన్న ఆ నిన్న కూడా ఒక మీటింగ్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది ఎలీప్ సంస్థ వాళ్ళకి ఆయన వెళ్ళడం, వాళ్ళు ప్రతి మహిళని ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దుతామని వాళ్ళతోటి చర్చలు కూడా నిన్న జరుపున్నారు. భవిష్యత్తులో ప్రతి మహిళకి కూడా ఉన్నతమైన స్థానం ఉంటుందని మేము పార్టీ నాయకులుగాను, అలాగే సామాన్య మహిళలు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఈ ఇద్దరు అధినేతలు కలిపి తీసుకెళ్తారని మేమందరం కూడా చాలా గట్టిగా నమ్ముతున్నామండి.
వాయిస్ రావట్లేదు.
చంద్ర చంద్రబాబు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ప్రతి ఇంట్లో మహిళలను పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. అసలు పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చేయడానికి ఈ పది నెలలు తొమ్మిది నెలల కాలంలో ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి, ఎలాంటి ఫలితాలు వచ్చాయంటారు?
ప్రతి ప్రతి మహిళ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది, అదే విధంగా కళ్యాణ్ గారిదినండి. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ నేను అదే నేను చెప్తున్నాను. నిన్న కూడా ఎలీప్ సంస్థతోటి నిన్న మన నారా చంద్రబాబు నాయుడు గారు చర్చలు జరిపారు. ఎందుకంటే వాళ్ళు మహిళలకు ఎలా పెట్టుబడులు తీసుకురావాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే అంశాలపైన తెలుసుకోవడం జరిగింది. పెట్టుబడి లేకుండా ప్రతి మహిళ కూడా చిన్న చిన్న కుటీర పరిశ్రమలుగా స్టార్ట్ స్టార్ట్ చేసి వాళ్ళు ఎలా ఎదగచ్చు అనే విధ విధంగా అవగాహన సదస్సులు అయి పెడుతున్నారు. అదే విధంగా మన మహిళల అభివృద్ధి కోసం మన ఉపాసనా గారు కూడా అంగన్వాడీ కేంద్రాలను మేము దత్తత తీసుకుని నేను ముందుకు తీసుకెళ్తానని ఆవిడ కూడా చెప్పున్నారు. ఏ విధంగా చూసినా ఈ తొమ్మిది నెలల కాలంలో చాలా చర్చలు జరిగాయి. రానున్న నాలుగు సంవత్సరాల్లో కూడా ప్రతి మహిళకి ఒక ఉన్నతమైన స్థానం అయితే కల్పిస్తారండి. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఉన్నతంగా చదువుకున్న వాళ్ళు ఉండరు. ఇంట్లో ఉండే ప్రతి మహిళ కూడా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే అంశంపై అయితే అధినాయకులు చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్నారండి.
ఇప్పుడు జనసేన పార్టీ ఆవిర్భావ సభ కూడా నిర్వహిస్తున్నారు. ఆవిర్భావ సభ సన్నాహాల్లో కూడా మీరు ఉన్నారని చెప్తున్నారు. ఈ ఆవిర్భావ సభ సందర్భంగా మహిళలకి ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు? ఏ రీతిలో మహిళల ఉద్ధారణకు సంబంధించి మీ పార్టీ కార్యాచరణ ఉండబోతోంది?
అవన్నీ కూడా రేపు పద్నాలుగు తారీఖున కళ్యాణ్ గారి మాటల్లోనే మనం విందాం. ఎందుకంటే మహిళలకి ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తారండి ఆయన. ఎందుకంటే సామాన్య మహిళలు అయినటువంటి మాలాంటి వాళ్ళని ఈ రోజు ఒక నాయకురాలుగా తీసుకొచ్చిన ఘనత ఏదైనా ఉంది అంటే అది కళ్యాణ్ గారికే దక్కుతుందండి.
ఇప్పుడు రాష్ట్రంలో చాలా మంది మహిళలు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి చాలా సమస్యలు ఉన్నాయి, అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు ఉన్నాయి, ఆశా వర్కర్ల సమస్యలు ఉన్నాయి. ఇలాంటి సమస్యల మీద ఈ తొమ్మిది నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? ఏవైనా సమస్యల పరిష్కారానికి చొరవ చూపిందా? ఎలాంటి సమస్యల పరిష్కారానికి మీరు మీ ప్రభుత్వం ప్రయత్నం చేయాలనుకుంటుంది?
గత ప్రభుత్వంలో మొత్తం అన్ని ఉద్యోగస్తులకి కూడా
ప్రతి మహిళకు కూడా అంగన్వాడీ కేంద్రాలు కానీ, అలా పెప్మా, ఇలా చాలా మనకి ప్రభుత్వం తరపునున్న ప్రతి దానికి దాని మీద కూడా చాలా చర్చలు అయితే జరుగుతున్నాయి. అదే విధంగా రెండు సంవత్సరాల కాల పరిమితి అయితే వాళ్ళకి పెంచడం జరిగింది. రానున్న రోజుల్లో ఎందుకంటే మనం మొత్తం అధపాతాళంలోంచి మన ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చాలా కృషి చేస్తున్నారండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చాలా ఇంకా చెప్పుకోవాలని స్థితిలోకి వెళ్ళిపోయాం.
మొత్తం అప్పుల్లోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు వచ్చేసరికి ఈ ప్రభుత్వంలో ప్రతి ఒకటో తారీఖుకి ప్రతి ప్రభుత్వ అధికారి చేతికి కూడా ఆ, మనం జీతాలు ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే తొమ్మిది నెలలే కాలం అయింది ఇంకా మనకి. ఎందుకంటే గతంలో జగన్ గారు చాలా మనల్ని ఆ పథకాలు పెట్టి ఒకరి సొమ్ము వేరొకరు ఖర్చు పెట్టినట్టుగా చేస్తున్నారు. అవన్నీ ఒక పక్కన ఒక దారిలో పెట్టుకుంటూ అలాగే మహిళలందరినీ కూడా ఉన్నతంగా తీసుకెళ్ళడానికి వాళ్ళ ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేస్తున్నారండి. రానున్న రోజుల్లో మహిళలకైతే మంచి జరుగుతుంది. అలా డ్వాక్రా మహిళలే కాదు, ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి స్థానంలో తీసుకెళ్తారు సార్.
ఈ లక్ష్మి గారు, ఇంకొకటి, ఇప్పుడు మహిళల సంక్షేమానికి సంబంధించి ఈ కూటమి సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి హామీ, ముఖ్యంగా మహిళలకి ఫ్రీ బస్సు ఏర్పాటు చేస్తాం అని చెప్పినటువంటి విషయంలో ఆ బస్సు మళ్ళీ ఇప్పుడు జిల్లాలకు మాత్రమే పరిమితం చేస్తామంటూ ప్రకటన రావడం మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఏమంటారు దానికి? ఎట్లా సమర్థించుకుంటారు దాన్ని?
సార్, ఇందులో మనం ఆలోచించవలసింది, మనం అప్పులు అప్పుల్లో మునిగిపోయిన దాన్ని మనం ఈ ప్రభుత్వం స్టార్ట్ చేశారు. దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి నేను మొత్తంగా పథకాలు ఇవ్వను అని చెప్పేసి అయితే వాళ్ళు అనట్లేదు. కొంచెం టైం పడుతుంది, ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తామని చెప్పేసి మన ఏదైతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అనేది కొంచెం లేట్ అవ్వచ్చేమో కానండి, తప్పకుండా జరిగి తీరుతాయనేది మా నమ్మకం.
మీరు పక్కేమో అప్పుల్లో మునిగిపోయాం, ఆర్థికంగా చాలా ఇక్కట్లో ఉన్నాం, రాష్ట్రం అధాపాతాళానికి పోయింది, అయినా సరే నెమ్మదిగా తేరుకునే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తున్నారు. రెండో వైపు ఏమో ప్రతి ఇంటికి మహిళలందరినీ పారిశ్రామికవేత్తలుగా మార్చేస్తామంటున్నారు. అసలు ఈ రెండు మాటలకి ఏమన్నా పొంతన ఉంటుందంటారా?
అదే సార్ నేను చెప్పేది, మేము అనడం కాదు, మొత్తం రాష్ట్రం అంతా తెలిసిన విషయం అప్పులు అప్పుల్లో ఉన్నామనేది. ఆ అప్పుల్లోంచి బయటకు తీసుకొస్తూ అదే విధంగా వివిధ పారిశ్రామికవేత్తలతోటి వీళ్ళు కొలాబ్స్ కొలాబ్స్ అయ్యి, ఎందుకంటే ప్రతి మహిళ కూడా చిన్నగా చిన్నగా అంటే ఎంతో మంది ఉదాహరణ పెప్మా కానీ నిన్న ఎలీప్ సంస్థతోటి చాలా సుదీర్ఘంగా మన Chandrababu Naidu గారు మాట్లాడడం జరిగింది.
Yes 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 yeah
అందులో చిన్న చిన్న వ్యాపారాలు వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా పెట్టుబడులు లేకుండా ఎల్లకు పక్కకే ఆడికి అడ్డి అంది పక్కకి గొడవాడేస్తారు ఆనందో. సారీ సార్ సారీ ఈ మనం అనిపించుకోవాలి ఆనందం.
okay okay Lakshmi గారు, ఓకే చెప్పండి.
ఓకే సార్, సారీ సార్, అది క్యాన్వే వెళ్తుంటే పక్కకు తీసి చెప్పండి సార్.
యా
సార్ తప్పకుండా మీరే మళ్ళీ ఈ ఛానల్లోనే నన్ను అడుగుతారు. రానున్న రోజుల్లో ప్రతి మహిళకి మంచి రోజులు వస్తాయి. కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ జరగడం పక్కా సార్. అది మాత్రం మేము జనసేన పార్టీ వీర మహిళా విభాగం కోఆర్డినేటర్ గా నేనైతే మీకు గట్టిగా బల్లగుద్దేది చెప్పగలుగుతున్నాను. ఈ రోజు అప్పు చేసి ఏదో అన్నట్టు కాకుండా స్వయంగా ఎలా ఎదగాలి, ఎలా ఇంటిని నడుపుకోవాలని, ఆడ ఆడ మనిషికి ఏ విధంగా తీసుకెళ్లాలనేది మేమందరం కూడా ఇప్పుడు ఉపాసన గారు ఉన్నారు.
ఎస్
ప్రతి మన అంగన్వాడీ కేంద్రాలని నేను నూట తొమ్మిది కేంద్రాలు నేను తీసుకుంటానని ఆవిడ చెప్పున్నారు. అది పిఠాపురం నుంచి స్టార్ట్ చేస్తానన్నారు.
ఎస్,
మన దగ్గర డబ్బులు లేవనేది నూటికి నూరు శాతం నిజం. కానీ అభివృద్ధి ఎలా జరుగుద్దంటే ఇద్దరు కూడా విజన్ ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అయితే, దమ్మున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సార్. ఈ ఇద్దరు ఆధ్వర్యంలో మంచి జరుగుద్ది అనేది మేము నమ్ముతున్నాం. అలాగే మీరు కూడా నమ్మాలనేది నా కోరిక
ఓకే, మీరు చెప్తున్నారు డ్వాక్రా మహిళలందరినీ పారిశ్రామికవేత్తలు చేయడం ఖాయం, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఆశా వర్కర్లు కానీ అందరినీ మరింత మెరుగైనటువంటి జీవితాలు తీర్చిదిద్దేందుకు ప్రయత్నం ఖాయమని చెప్తున్నారు. కానీ ఈ తొమ్మిది నెలల కాలంలో జరిగినటువంటి ప్రయత్నం ఏంటంటారు? అటువంటి మెరుగైనటువంటి జీవితాల దిశగా, అభివృద్ధి దిశగా ఈ తొమ్మిది నెలల కాలంలో మహిళల కోసం ప్రత్యేకంగా చేసినటువంటి కార్యక్రమాలు ఏ ఏమని అడిగితే ఏం చెప్తారు మీరు?
సార్. నేనే అదే చెప్తున్నాను. ఇప్పుడు పుట్టిన వెంటనే పరిగెట్టేయాలంటే అవ్వదు సార్.
Yes
పుట్టిన వెంటనే పరిగె పెట్టేయాలంటే అవ్వదు. దానికి ప్రణాళిక ఉంది. వాళ్ళ విజన్ తోటి మన ఏదైతే మన ముఖ్యమంత్రి గారు అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఆలోచనలతోటి ఎలా తీసుకెళ్లాలనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంది సార్. ఆ విధంగా మనకు ముందుకు తీసుకెళ్తారు. ప్రతిదీ కూడా మీరు ఒక్కటి ఒక్కటి గమనించాలి, ప్రతి నెల కూడా ఏ ఉద్యోగి కూడా జీతాలు అందేవి కాదు. ఈ రోజు పెన్షన్లు వచ్చేసరికి ఒకటో తారీఖు ఇస్తున్నాం. అది ఆదివారం వచ్చిందంటే ముందే ముప్పై ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నాం. అంటే ఈ అభివృద్ధి అనేది ఒక రోజు రెండు రోజుల్లో జరగదు. అది మనకి ఇప్పుడు తొమ్మిది నెలల కాలం పెద్ద కాలం గడవలేదు. ఇంకా నాలుగు సంవత్సరాల కాలంలో ఇవన్నీ కూడా మనకు జరుగుతాయి అనేది పెద్దలు చెప్తున్నారు, చేసి చూపిస్తారనేది మా నమ్మకం.
yes right, thank you Lakshmi గారు, thank you మీరు మాతో మీ అభిప్రాయాల్ని పంచుకున్నందుకు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో మహిళలందరికీ మంచి జరగాలని, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు కావాలని మనం కూడా ఆశిద్దాం. ఖచ్చితంగా అమలు చేసేదానికోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తాయని, ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేస్తాం, కోటి మంది మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతాం అంటూ ఇచ్చినటువంటి హామీ నెరవేరాలని మనం అంతా కూడా ఆశిద్దాం. Thank you అండి, thank you. మరోసారి మీకు ధన్యవాదాలు మాతో మీ అభిప్రాయాలు పంచుకున్నందుకు.
Thank you, thank you, thank you so much. Thank you అండి.